Subhavastu ప్రేక్షకులారా, ఒక ఇంటిని ఇప్పుడు చిన్న ప్లాన్ ద్వారా మీకు చూపిస్తా. ఆ ఇంట్లో ఉండే దోషాలు ఎలా ఉన్నాయి, ఎలా నివృత్తి చేసుకోవాలనేది ఈ విషయము మీకు క్షుణ్ణంగా చూపిస్తాను. మీ ఇంట్లో కూడా అలాంటి దోషాలు ఉంటే నేను ప్లాన్లో మార్పులు సూచించిన విధంగా మీరు చేసుకుంటే మీ అంతకు మీరే సక్సెస్ అవుతారని తెలియజేస్తున్నాను. ఇది తూర్పు, ఇది ఉత్తరము, దక్షిణము, ఇది పడమర. మేజర్ తప్పు ఏం చేసినారంటే ఒక్కొక్కటి చెప్పుకుంటూ వస్తాను. ఇక్కడ ఖాళీ ఇడిచినారు, ఓకే బాగుంది. ఇక్కడ ఖాళీ ఇడిచినారు, బాగుంది. ఇక్కడ ఖాళీ ఇడిచినారు, బాగుంది. తూర్పు ఖాళీ లేదు, ఇంటి ఈటి వరకు ఆక్రమించేసినారు ఇల్లు. ఎప్పుడైతే తూర్పు ఖాళీ లేదో పురుషులకి ఏమి పని జరగదు, ఏమనుకున్నా జరగదు. దానికి ఏం చేయాలా, మీదే ఇక్కడ ఒక 2 అడుగులు ఖాళీ ఉంది కాబట్టి 2 అడుగులు మీది ఉండేది ఎక్స్టెన్షన్ చేసుకోండి. ఇట్లా ఎక్స్టెన్షన్ చేసుకొని ఈడ 4 ఇంచీలు గోడ కట్టి ఈడ 9 ఇంచులు ఏమో కట్టినారు. ఇది పీకేసి ఈడ 4 ఇంచీలు గోడే దీని లెవెల్ వచ్చేటట్లు కట్టుకోండి, సమానం వచ్చేటట్లు ఇట్లా. సమానం ఉందో లేదో చెక్ చేసుకొని సమానం వచ్చేటట్టు చేసుకోవాలి. చేసుకొని ఈ కాంపౌండ్కి ఈ జాయింట్ ఉండే గోడ తొలగించి, ఈ జాయింట్ ఉండే గోడ తొలగించి, ఈ జాయింట్ ఉండే గోడ తొలగించి దీన్ని ఇలా తీసుకొని దీన్ని ఇలా తీసుకుంటే అప్పుడు ఈ వైపు అంతా ఇట్లా ప్రదక్షిణమయ్యేలా తయారవుతుంది మెట్ల కింద వెళ్ళి ఇట్లా. తర్వాత ఈడ గేట్ ఉండదు, ఈ గేట్ తీసేస్తే ఇల్లు ఇంటి చుట్టూరా ప్రదక్షిణ క్రమంగా ఖాళీ జాగా సిక్తుంది. దీంట్లోనే ఇదొక్క పని చేసుకుంటేనే ఒక 50% రిజల్ట్ వస్తుంది మీ ఇంట్లో. సమస్యలు చాలా వరకు క్లియర్ అవుతాయి. తర్వాత ఈడ లోపల వచ్చేసి ఈడి ఆగ్నేయము పెరిగింది, పూజ గది, వంటగది, మెయిన్ డోర్ ఈడ పెట్టుకున్నారు. ఈ గోడ ఇట్లొచ్చింది. ఇక్కడ గోడ లేకున్నప్పుడు ఈశాన్యం లెస్ అయిపోయింది. ఈడ ఒక 2 అడుగులు గోడ కానీ 2 అడుగులు గ్రిల్ కానీ పెట్టుకొని ఈడ ఒక పిల్లర్ వేసుకుంటే ఇది ఇల్లు అయిపోతుంది. ఇదంతా ఇంటి లోపల భాగం అయిపోతుంది. ఈ గేట్ ఉంది కాబట్టి ఇదంతా ఇంట్లోకి చేరుకుంటుంది. ఇదంతా ఒక మీ అద్దెబస్సులోకి వస్తుంది ఈశాన్యము. ఇప్పుడు కాంపౌండ్ లేకుంది, మీ లేక వస్తుంది. ఈశాన్యం కలుస్తానే మీ వ్యవహారాలన్నీ కలిసి వస్తాయి. తర్వాత లోపల ఇంచుమించు బాగానే ఉంది. ఈడ దక్షిణాగ్నేయంలో డోర్ ఉంది చిల్డ్రన్ బెడ్రూమ్కి, సెకండ్ బెడ్రూమ్కి. ఈ మెయిన్ డోర్ ఎదురుగా ఈ గోడ వచ్చి దక్షిణాగ్నేయంలో డోర్ ఉంది చిల్డ్రన్ బెడ్రూమ్కి. ఈ దక్షిణాగ్నేయంలో నుంచి ఇట్లా నేరుగా పోతే ప్రాబ్లం లేదు. కొంతమంది చెప్తారు ఇంటికి దక్షిణాగ్నేయంలో గోడ డోర్ ఉంటే మంచిదంటారు, రూముకి దక్షిణాగ్నేయంలో డోర్ ఉంటే చెడ్డదంటారు, ఎట్ల స్వామి అని. ఇంటికి దక్షిణాగ్నేయంలో డోర్ ఉన్నప్పుడు రోడ్డు దక్షిణానికి ఉంటుంది కాబట్టి డైరెక్ట్గా దిగుతావు, కుడివైపు ఎడవైపు రోడ్లో పోతావు. ఈడేమైతుంది, దక్షిణాగ్నేయంలో నుంచి నేరుగా పోయేకి ఈ బెడ్రూమ్ డోర్ అడ్డం వచ్చి ఉంటుంది. అప్పుడు ఏం చేస్తావు, ఇలా వెళ్తావు క్రాస్. ఆగ్నేయంగా వెళ్ళినప్పుడు ఆగ్నేయ ఫలితమే ఇస్తుంది. లేస్తానే ఆగ్నేయంగా ఎవడు వెళ్తామో ఆగ్నేయ ఫలితమే ఇస్తుంది. కాబట్టి ఈ డోర్ క్లోజ్ చేసి ఈ మెయిన్ డోర్ ఎదురుగా డోర్ పెట్టాలి. ఈ మెయిన్ డోర్ ఎదురుగా డోర్ పెట్టి ఈ డోర్ ఎదురుగా ఈ విండో పెట్టాలి. తర్వాత ఈ బెడ్రూము ఇక్కడ డోర్ ఉంది, ఇలా వాయువు పెరుగుతూ బెడ్రూమ్ ఎప్పుడు బెడ్రూమ్తో చేరి స్క్వేర్ ఉండాలి. ఎప్పుడు వాయువుతో పెరిగింటే ఈ ఇంట్లో మీకు నిద్ర కరెక్ట్గా వస్తుందా? ఎన్ని గంటలకు పనుకుంటారు? 10:30. ఎన్ని గంటలకు లేస్తారు? కళలు గిల్లలు ఏం రావా నీకు?
నాకైతే నిద్ర ప్రాబ్లం అయితే ఉంది సార్.
నిద్ర
అయితే బాగా పనుకుంటాడు ఈయన.
మీకు నిద్ర ప్రాబ్లం ఉంది.
నాకు నిద్ర ప్రాబ్లం, నాకు దాదాపు 3-4 ఏళ్ళు అంటే అసలు నిద్ర మొన్న ఒక వారం రోజులు అసలు పన్నే పనుకోలే.
అదే ఇలా వాయువు పెరిగింద ఇంట్లో ఎప్పుడు జీవితంలో సెటిల్ కామో ఆలోచనలు వస్తూ ఉంటాయి, నిద్ర లేకుండా పోతుంది. ఈ సమస్య మీకుంది కాబట్టి ఇక్కడున్న డోర్ని తీసి ఈ సందులోకి ఈడు పెట్టుకుంటే, యాస్ ఉండే చోట డోర్ పెట్టుకుంటే ఈ బెడ్రూమ్ అంతా స్క్వేర్ అవుతుంది. బెడ్రూమ్ ఎప్పుడు స్క్వేర్ అయితే ఈడ పనుకుంటే ఈశాన్యం కలుస్తుంది కాబట్టి మీ ఆలోచనలన్నీ సక్రమంగా జరిగి మీరేమనుకుంటే అవి పనులు అయిపోతాయి. తర్వాత కిచెన్ డైనింగ్ ఈడుంది, బాగుంది. కాకపోతే వంటగదికి డోర్ లేదు. వంటగదికి కిచెన్కి సంబంధించి ఆర్చ్ ఉంది, డోర్ లేకపోతే డబ్బు నిలదు. కాబట్టి మీరు ఈడ ఓ డోర్ పెట్టాలి. ఈ డోర్ ఎదురుగా ఇక్కడ ఒక విండో ఉండాలి. ఈ విండో తీసి ఈడ పెట్టుకోవచ్చు. ఇట్లా పెట్టుకుంటే విండో డోరు విండో అయిపోతుంది. దీంతో మీకు 100% వాస్తుకు సరిపోతుంది, బ్రహ్మాండమైన రిజల్ట్ వస్తుంది. ఇంత చేసుకుంటే చాలు, మీ సమస్యలన్నీ క్లియర్ అవుతాయి. ఎలా చేయాలనేది అక్కడ వచ్చి చూపిస్తాడు. శుభవాస్తు ప్రేక్షకులారా, చూశారు కదా ప్లాను. ఈ ప్లాన్లో ఈ ఇంట్లో ఉన్న దోషాలని నేను ఇంతవరకు ఎలా చెప్పానో అలా సరి చేసుకుంటే మీ సమస్యలు, ఈ ఇంటి వారి సమస్యలు ఎలా క్లియర్ అవుతాయో మీరు కూడా అలా క్లియర్ అవుతాయని తెలియజేస్తున్నాను. హరి ఓం.